హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో నూతనంగా ఇరవై లక్షలతో నిర్మించిన పల్లె దవాఖానాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. పల్లె దవాఖానాలో వైద్యులు, ల్యాబ్, ఫార్మసీ, ఓపీ గదులను మంత్రి రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి మీడియాతో మాట్లాడారు. ముల్కనూరుతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ముల్కనూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అప్గ్రేడ్ చేయాలని, అప్గ్రేడ్ చేసే విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ దామోదర నరసింహాలతో మాట్లాడతానని అన్నారు. రాబోయే ఎండాకాలంలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టామని తెలిపారు. వివిధ అభివృద్ధి పనులు వేగవంతంగా పూర్తి చేసేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. అదేవిధంగా మండలంలోని బొల్లోనిపల్లి గ్రామంలో నూట డెబ్బై లక్షలతో గట్ల నరసింగపూర్ వరకు రోడ్డు నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, ట్రైనింగ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, స్థానిక తహసీల్దార్ ప్రవీణ్, ఎంపీడీఓ భాస్కర్, డిప్యూటీ డిఎంహెచ్ఓలు doctor Yakub Pasha, doctor Umasri, medical officer doctor Rajasekhar, Mulkanur sarpanch Madgula Komaraiah, M P P Anitha, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.